హాయ్, హలో, నమస్తే, welcome to G R T V Health channel. మనలో చాలా మందికి భోజనం తర్వాత కిల్లి తినే అలవాటు ఉంటుంది. ఇందులో తమలపాకు ఆకుతో పాటుగా వక్కలు కూడా వాడుతుంటారు. అయితే దాదాపుగా అందరూ తమలపాకు ఉపయోగాలను మాత్రమే గుర్తు పెట్టుకుంటారు. కానీ అందులో వాడే వక్కల సంగతి ఏంటో మీకు తెలుసా? వక్కలు తినడం వల్ల కలిగే లాభాలు తెలిస్తే ముక్కున వేలేసుకుంటారు. ఆహారం త్వరగా అరగడంతో పాటు చాలా మందికి తెలియని ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి. అవేంటో మన వీడియోలో తెలుసుకుందాం. కిల్లీలో తరచుగా ఉపయోగించే వక్కలు అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి. వక్కల్లో విటమిన్ బి సిక్స్, సిలతో పాటు phosphorus, calcium, copper, iron content ఎక్కువగా ఉంటుంది. వక్కల్లో యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి. ఇవి క్యాన్సర్ బారిన పడకుండా నిరోధిస్తాయి. వక్కల్లో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా ఉండడంతో చెడు బ్యాక్టీరియా తొలగి నోటి దుర్వాసన పోతుంది. వక్కల్లోని రసాయనాలు ఆహారం బాగా అరిగేలా చేస్తాయి. ఫలితంగా మలబద్ధకం కూడా పోతుంది. వక్కల్లో ఉండే పోషకాలు దంతాలను ఆరోగ్యంగా మార్చుతాయి. ఇందులో లభించే కాల్షియం దంతాలను దృఢంగా మార్చుతుంది. వక్కలను ప్రతిరోజు తీసుకుంటే పంటి నొప్పి తగ్గుతుంది. వక్కలను తినడంతో జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా మారుతుంది. వక్కలను తరచూ తీసుకుంటే అజీర్తి, మలబద్ధకం వంటి సమస్యల నుంచి దూరంగా ఉండవచ్చు. వక్కలను నీటిలో వేసి బాగా మరిగించాలి. ఆ నీటిని పొక్కలిస్తే నోటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. నోటి పూతల నుంచి ఉపశమనం లభిస్తుంది. వక్కలను తింటే దంత ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిగుళ్ళ నుంచి రక్తస్రావం వంటి సమస్యలు ఉన్నప్పుడు వక్కలను తినడం ఉత్తమం. ఇవి చిగుళ్ళను దృఢంగా మార్చుతాయి. పీరియడ్స్ టైంలో చాలామంది మహిళలు కడుపు నొప్పి, తిమ్మిడితో ఇబ్బంది పడతారు. పీరియడ్స్ టైంలో వక్కల పొడిని తినడం లేదా వక్కలతో తయారు చేసిన డిటాక్స్ను తాగడంతో నొప్పి తగ్గుతుంది.